యాడ్ చేసుకుందాం. రోజు వాటర్ మాట మిల్క్ ఇంకా ఇలాగ యాడ్ చేసుకుని దీని మీద ఇదిగోండి ఐస్ క్రీము బటర్ క్రాచ్ దీంట్లో యాడ్ చేసుకుని. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చిన్న పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టపడతారు ఈ రెసిపీ అన్నది. అదే మన సమ్మర్ వచ్చేస్తుంది కదండి, సమ్మర్కి మనం ఏదైనా లిక్విడ్ అయినా ఏదైనా చల్ల చల్లగా తీసుకోవాలనిపిస్తుంది కదా. అదే ఈ రోజైతే ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాను. దీని ప్రాసెస్ ఏంటన్నది చూద్దాం రండి. మూడు లీటర్లు తీసుకున్నాను పాలు అన్నాయి, ఆరు ప్యాకెట్లు. మనకి చికెన్ పాలు అయితే కట్ చేసుకుని ఇదిగో గుండుగులు వేసుకోవాలి. మన ప్యాకెట్లు అన్నీ కూడా ఇలా వేసేసుకుంటున్నాం గుండుగులో. ఇంకో లాస్ట్ ప్యాకెట్ మన పాలు అన్నది పొయ్యి మీద పొంగొచ్చే వరకు కూడా ఎన్ని మరిగిందాం. పాలు అన్నది ఇలా పొంగు రావాలి. అలా ఊదుకుంటూ తర్వాత కట్టేసుకోవాలండి. మిల్క్ షేక్ పౌడర్ అండి, ఇది బయట మనకు మార్కెట్లో దొరుకుతుంది. నేను మూడు లీటర్లు పాలు తీసుకున్నాను కదా, ఆ మూడు లీటర్ల పాలకి వంద గ్రాములు మిల్క్ షేక్ పౌడర్ పడుతుంది. అలాగే ఒక అరకిలో పంచదార, ఒక గ్లాస్ వాటర్లో దీన్ని కలుపుకుని పాల్లో కలుపుకోవాలి. అంటే పాల్లో కలుపుతుందో లేదని నేను వాటర్లో కలుపుకుంటున్నాను. ఇక ముక్క ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెడతాం. ఇప్పుడు ఒక బాక్స్లో వేసేసి వేసేసి ఆనాక కూలింగ్ అయిన తర్వాత ఇదిగోండి మన దోసకాయ ముక్కలు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా కూలింగ్కి, దీంట్లో ముక్కలను యాడ్ చేసుకుందాం. నేను ఆ రోజైతే నేను ఫంక్షన్ రోజుని వీడియోస్ పెట్టలేకపోయాను, టైం సరిపోక వీడియో తీయలేదు. అందుకని ఇప్పుడు మళ్ళీ సెపరేట్గా చేస్తున్నాను. ఆ రోజు పాలు అవన్నీ కాసింది. ఇదిగోండి మిల్క్ షేక్ పౌడర్ పౌడర్ మనకు బయట దొరుకుతుంది, పాల్లో కలుపుకోవాలి. మీకు వీడియోలో వివరంగా చూపించినప్పుడు అయితేనే. అయితే మా పిల్లలు వీడియో తీయలేదు, మేము పంచిపెట్టినప్పుడు ఐస్ క్రీమ్ అన్నీ మళ్ళీ ఇప్పుడు వేరేగా సెపరేట్గా తీ తీసుకొచ్చి చేస్తున్నాను నేను. మిల్క్ షేక్ దీంట్లో యాడ్ చేసుకుందాం. రోజు వాటర్ మాట మిల్క్ ఇంకా ఇలాగ యాడ్ చేసుకుని దీని మీద ఇదిగోండి ఐస్ క్రీము బటర్ క్రాచ్ దీంట్లో యాడ్ చేసుకుని ఇదిగోండి ఇలాగ యాడ్ చేసుకోవాలి. ఇది ఇలా తీసుకుని మనకి ఐస్ క్రీమ్, ఏ ఐస్ క్రీమ్ అయినా పర్వాలేదు, మీకు నచ్చిన ఫ్లేవర్లో ఐస్ క్రీమ్ వేసుకోవచ్చు. ఇదిగోండి రెండు మిల్క్ ఇవన్నీ కలుపుకొని చాలా అంటే చాలా బాగుంది ఫ్లేవర్ మనకి. ఈ సమ్మర్లో ఇలాగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ పెట్టండి.